నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసకులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం అంగుత్తర నికాయ నుంచి నాలుగవ నికాయలో పదకొండవదైనటువంటి చర సుత్త గురించి తెలుసుకుందాం. మరి ముందుగా త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. నడిచేటప్పుడు ఒక భిక్షుకి కామానికి సంబంధించిన ఆలోచనలు రావచ్చు, లేదా ద్వేషానికి సంబంధించిన ఆలోచనలు రావచ్చు, లేదా విహింస హింసకు సంబంధించినటువంటి ఆలోచనలు రావచ్చు. మనకి సాధారణంగా ఆలోచనలు ఈ రకంగానే వస్తుంటాయి. నాకు అది కావాలని అనుకోవడం కామ వితక్కం అంటారు, కావాలి కావాలి అని. లేకపోతే వద్దు వద్దు అని ద్వేషం, ద్వేషం తర్వాత హింసకు సంబంధించిన ఆలోచనలు ఇవి వస్తుంటాయి. ఒక భిక్షువుకు అలా రావచ్చు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. అట్లా వచ్చినప్పుడు ఆ భిక్షువు వాటిని అంగీకరిస్తాడు, అంటే దాన్ని వదిలేయాలని అనుకోడు, తర్వాత తీసేయడు, తొలగించడు, అలాగే పూర్తిగా నిర్మూలించాడు. దీని గురించి భగవాన్ బుద్ధుడు వేరే సుత్తలో ఒక అద్భుతమైన ఉదాహరణ గురించి చెప్పాడు. ఉదాహరణకు మనం ఏదైనా రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు పక్కనే ఒక చచ్చినటువంటి పాము ఉందనుకోండి. మన సాధారణంగా ఆ వాసన కానీ దాని రూపాన్ని కానీ భరించలేకుండా పక్క నుంచి వెళ్ళిపోతాం. అదే మరి సుందరంగా అలంకరించుకోని అనుకునేటువంటి యువతి యువకులు కానీ వాళ్ళ మెడలో అట్లాంటి పామును ఒక దండలాగా వేసామనుకోండి, వెంటనే దాన్ని తీసి విసిరిపడేయడానికి ప్రయత్నిస్తారు, అంతేగాని పర్లేదులే అని ఉంచుకోరు.
అట్లానే చెడు ఆలోచనలు కూడా అట్లానే వాటి పట్ల మన దృక్పథం కూడా అలానే ఉండాలి అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. కానీ ఈ భిక్షువుకు అలాంటి మూడు రకాలైనటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు కామ వితక్క అంటే కామానికి సంబంధించినవి కానీ, ద్వేషానికి సంబంధించినవి కానీ, హింసానికి సంబంధించినవి కానీ వచ్చినప్పుడు అతడు పర్లేదులే అనుకుంటాడు, వాటిని వదిలేయడు, తీసేయడానికి ప్రయత్నించడు, తొలగించడు, పూర్తిగా నిర్మూలించడు. అటువంటి వ్యక్తిని భగవాన్ బుద్ధుడు అనాతాపి అంటాడు అనమాట. ఆతాపి అంటే యాక్చువల్గా వేడికి సంబంధించింది, అంటే పట్టుదల లేదు, ఏమాత్రం ప్రయత్నం లేనటువంటి వాడు, ఎల్లప్పుడూ నిస్తేజంగా ఉండేటువంటి వాడు, బద్ధకంగా ఉండేటువంటి వాడు, ప్రయత్నహీనుడు అని అంటాను. అనోత్తాపి అనే పదం కూడా వాడాడు. ఓత్తప్ప అంటే ఏదైనా చెడు పని, చెడు ఆలోచనలు ఇట్లాంటి వాటి గురించి, వాటి పట్ల భయం, వాటి వల్ల ఏ రకమైన ప్రమాదాలు జరుగుతాయి అనేటువంటి అవగాహన ఉన్నప్పుడు వాటి పట్ల అమ్మో వీటి వల్ల చాలా నాకు నష్టం చేకూరుస్తుంది అని. సాధారణంగా ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు రెండు మార్గాల ద్వారా తీసేసేయచ్చు. మొట్టమొదటిది దాని గురించి కాంటెంప్లేషన్ అనమాట. ఉదాహరణకి వ్యాపాద అనుకోండి, ద్వేషానికి సంబంధించిన ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మనకు ద్వేషం వల్ల ఏ ఏ నష్టాలు ఉన్నాయి, మనకి అనుభవాలు కూడా ఉంటాయి. మనం ద్వేషం వచ్చినప్పుడు ఎవరి మీద అనవసరంగా తిట్టుంటామో, కొట్టుంటామో, ఇట్లాంటివి ఏమో చేసుంటాము. అప్పుడు మనకు ఎదురైనటువంటి నష్టాల గురించి మనం ఆలోచిస్తే మనకు అప్పుడు ఈ ద్వేషం వల్ల ఎంత నష్టమో అనేది తెలుస్తుంది. మన మానవ సంబంధాలు కూడా కొన్ని కోల్పోయి ఉంటాం. సో వాటి పట్ల భయం ప్రయత్నించినటువంటి వ్యక్తికి వాటి పట్ల భయం లేదనే అర్థం అన్నమాట. ఇంకొకలాగా ఎలా తీసేసుకోవచ్చు అంటే, భగవాన్ బుద్ధుడు ఇంకొక సుత్తలో చెప్తాడు అనమాట. ఆయనకి నడుస్తున్నప్పుడు ఇట్లాంటి ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, ఈ సుత్తలో కూడా ఇదే చెప్పున్నాడు. నడుస్తున్నప్పుడు ఆలోచనలు వచ్చినప్పుడు మరి కదలకుండా ఆ ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో నడిచేటప్పుడు అలాంటి వచ్చినప్పుడు నడుస్తూనే ఉంటాడు అనమాట. పొజిషన్ కూడా మార్చడు, మార్చి మార్చకుండా దాన్ని గమనిస్తూ ఉంటాడు. ఇంకొక లక్షణం ఏంటంటే, మనకి ఇవన్నీ వచ్చినవి కొంచెం సేపటి తర్వాత వాటి ప్రభావం తగ్గిపోయి వాటంతటికి అవే వెళ్ళిపోతాయి. ఏవైనా సరే ఆవేశం ఎప్పుడైనా వచ్చినప్పుడు అది అలానే ఉండదు, తర్వాత క్రమంగా తగ్గుతుంది.
ఒక ఉదాహరణ చెప్పాలంటే మనకి ఏదైనా కోపం వచ్చిందనుకోండి, అది కంటిన్యూ అవుతుంది అంటే దాని అర్థం ఏంటంటే మనం అది ఒక మంటతో పోల్చినప్పుడు దానికి కావాల్సిన ఇంధనాన్ని మనం పదే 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 వేస్తుంటేనే అలా జరుగుతుంది. మనం ఏ మాత్రం దానికి అనుకూలమైన పరిస్థితులు సృష్టించలేదనుకోండి, అప్పుడు దానంతకదే ఆరిపోతుంది. మంట ఎలా ఆరిపోతుందో దాంట్లో ఇంధనం వేయకపోతే అలా మన ఏవైనా ఆలోచనలు, ఇట్లాంటివి అకుశలమైన ఆలోచనలు కూడా వాటిని ఊరికే గమనిస్తూ ఉంటే అవే వెళ్ళిపోతాయి అన్నమాట. దాని లక్షణమే అది. ప్రతి దాని లక్షణం అంతే, పుట్టడం, కొంచెం సేపు ఉండడం, తర్వాత వెళ్ళిపోవడమే, మనం పట్టుకుని దాన్ని పెట్టుకుంటే తప్ప. సో ఈ నడిచేటప్పుడు ఇలా జరిగినప్పుడు ఇలా దాన్ని తొలగించుకోవాలి. తర్వాత నిల్చున్నప్పుడు కూడా ఇదే విధంగా మూడు రకాలైనటువంటి ఆలోచనలు రావచ్చు. కావాలి కావాలి అనే కోరికకు సంబంధించినవి, లేకపోతే వద్దు వద్దు అనేటువంటి ద్వేషానికి సంబంధించినవి, లేకపోతే హింసకు సంబంధించినవి. అప్పుడు కూడా ఇలానే దాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఏ రకంగా తొలగిపోతుందో మనం మనం ఒక్కొక్కసారి దాన్ని ప్రయోగించి చూడొచ్చు, దీన్ని ప్రయోగించి చూడొచ్చు. దేనివల్ల మనకి లాభం కలుగుతుందో, దేనివల్ల మనం ఇట్లాంటివి తొలగించుకోగలుగుతామో అలా తొలగించుకోవాలన్నమాట. నిల్చున్నప్పుడు జరిగినప్పుడు కూడా అంతే. మరి శారీరక భంగిమ మార్చకుండా నిలబడి ఉన్నప్పుడు అలా జరిగితే అలానే నిలబడే తొలగించుకోవాలన్నమాట. తర్వాత మనం ధ్యానం చేసేటప్పుడు తొలగించుకుందామని కాకుండా భగవాన్ బుద్ధుడు చెప్పింది, నడిచేటప్పుడు వస్తే నడిచేటప్పుడే తొలగించుకోండి. తర్వాత నిల్చున్నప్పుడు అట్లాంటివి వచ్చినప్పుడు నిల్చున్నప్పుడే తొలగించుకోండి. కూర్చున్నప్పుడు వచ్చినప్పుడు అట్లానే కూర్చున్నప్పుడే తొలగించుకోవాలన్నమాట. అప్పుడు పొజిషన్ మా మార్చకూడదు. తర్వాత అలానే పడుకుని, అంటే నిద్రపోయినప్పుడు కాదు, పడుకొని మేల్కొని ఉన్న దశలో, అంటే నడుము వాల్చినప్పుడు, మేను వాల్చినప్పుడు అంటాం కదా, అప్పుడు ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు కూడా ఆ భంగిమ, శారీరక భంగిమను మార్చకుండానే మనం వాటిని తీసేసే ప్రయత్నం చేయాలి. లేకపోయినట్లయితే వాటిని అంగీకరించి పర్లేదులే అని అనుకున్నట్లయితే అటువంటి భిక్షుని భగవాన్ బుద్ధుడు పట్టుదల లేనివాడు, ఎల్లప్పుడూ నిస్తేజంగా ఉండేటువంటి వాడు, భయం లేనటువంటి వాడు. భయం అంటే తప్పు పని చేయడానికి భయం. తర్వాత బద్ధకంగా ఉండేటువంటి ప్రయత్నహీనుడిగా చెప్పుకోవచ్చు అంటున్నాడు. మరి దానికి కరెక్ట్గా వ్యతిరేకంగా ఎవరికైతే నడిచేటప్పుడు ఇట్లాంటి ఆలోచనలు వస్తాయో అతడు కామ ఆలోచనలు కానీ, కావాలనే ఆలోచనలు, ద్వేషపు ఆలోచనలు, హింస ఆలోచనలు వచ్చినప్పుడు అతడు అంగీకరించడు ఏమాత్రం. అది పర్లేదులే, ఉన్నా పర్లేదు అని అనుకోడు. దాన్ని వదిలేస్తాడు, తీసేస్తాడు, పూర్తిగా తొలగిస్తాడు, నిర్మూలిస్తాడు. అట్లాంటి అతన్ని జాగరూకుడు అని భగవాన్ బుద్ధుడు అంటున్నాడు. తర్వాత ఆతాపి, ప్రయత్నం చేసేటువంటి వాడు.
వాటి పట్ల భయం కలిగినటువంటి వాడు, శాంతచిత్తుడు, ప్రయత్నశీలి అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. ఇక్కడ భగవాన్ బుద్ధుడు చెప్తుంది ఏంటంటే, ఈ ముఖ్యంగా నాలుగు భంగిమలు గురించి భగవాన్ బుద్ధుడు చెప్తాడు. అంటే నడిచేటప్పుడు కానీ, నిల్చున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, అట్లా పడుకున్నప్పుడు కానీ ఇటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని అదే భంగిమల్లోనే తీసేయాలి, దాని గురించి ప్రయత్నం చేయాలి, దానిలోని నష్టాలు ఆలోచించాలి, లేదా వాటిని గమనిస్తూ ఉన్నా కానీ పర్లేదు, గమనిస్తున్నా కానీ అవన్నీ దూరం అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకోటి, వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎన్నో సంవత్సరాలుగా వీటిని మన ఆలోచన విధానం అలానే ఉంటుంది. కావాలి వద్దులోనే మనం ఎప్పుడూ ఉంటాము. ఒక మనిషిని చూస్తే ఇష్టము అయిష్టము, లేకపోతే న్యూట్రల్గానే ఉంటాము. ఎంత మంచి వ్యక్తి అయినా సరే మనల్ని ఏదో నా మాట అన్నాడు అనుకోండి, వెంటనే అది ద్వేషంగా కూడా పరిణమిస్తుంది. వాళ్ళు అన్నప్పుడు వాళ్ళ మీద ఇది తీర్చుకోవాలి ఇట్లా అనిపిస్తుంటుంది. ఇవన్నీ మన మనసు అనేక అనేక సంవత్సరాలుగా, ఇంకా చెప్పాలంటే అనేక అనేక జన్మల నుంచి తీసుకొచ్చినటువంటి సంఖారాలు. ఇవి ఒక్కసారిగా పోవు. దీన్ని ఎలా చేసుకోవాలంటే దాన్ని నిష్పక్షపాతంగా సాక్షి భావంతో దాన్ని చూడడం ద్వారానే మనం రియాక్షన్ కాకుండా అనమాట. ఇంకొకసారి మనం ఒక్కొక్కసారి నడిచేటప్పుడు లేకపోతే నిలబడ్డప్పుడు ఏదైనా ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, హింస భావన వచ్చింది అనుకోండి, ఉదాహరణకు మూడవది, అప్పుడు మనం మళ్ళీ కూర్చునేంత వ్యవధి ఉండకపోవచ్చు. మనకు తెలియకుండానే ఆ హింసాత్మక ప్రవృత్తి మన మీద మనల్ని అదుపులోకి తీసుకుని మనం అనవసరంగా ఎవరినో ఒకరిని గాయపరచవచ్చు. దాని ఫలితంగా మళ్ళీ చెరసాలలు, జైళ్ళకు ఇట్లాంటివి ఇట్లాంటివి కూడా జరగవచ్చు. కాబట్టి భగవాన్ బుద్ధుడు చెప్తుంది ఏంటంటే, ఏ పొజిషన్లో మీకు అలాంటివి వచ్చినాయో అదే పొజిషన్లో రియాక్ట్ కాకూడదు అనమాట. మనం ఎప్పుడైతే గమనిస్తున్నామో అప్పుడు అది మనకి మనం రియాక్ట్ కావడం లేదు. రెండిట్లో ఒకటే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే మనం గమనిస్తున్నాము అంటే తర్వాత ఆ రియాక్షన్ అనేది ఉండదు. మనం ఎప్పుడైతే ఎరుకతో ఉన్నామో, ఎప్పుడైతే దాన్ని అవును నాలో కోపం వచ్చింది అని గమనించామో, అదే ఒక వెలుగు వచ్చినట్టు అన్నమాట. ఎప్పుడైతే వెలుగు వచ్చినప్పుడు చీకటి ఎట్లా ఉండదో, మనం ఎప్పుడైతే ఎరుకతో ఉంటామో అప్పుడు ఇలాంటి పనులని చేసే అవకాశమే లేదు. అట్లాంటి వ్యక్తి మరి జాగరూకుడు, శాంతచిత్తుడు, ప్రయత్నశీలి అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు అనమాట. తర్వాత దాని తర్వాత ఈ సుత్తలో గాథ కూడా ఉంది. నడుస్తున్నప్పుడు కానీ, నిలబడ్డప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, లేదా మేను వాల్చినప్పుడు గృహస్థులు లాంటిటువంటి వచ్చేటువంటి ఆలోచనలు వస్తే మీరు తప్పుడు మార్గంలో ఉన్నట్లే లెక్క. ఇక్కడ భగవాన్ బుద్ధుడు ఏం చెప్తున్నాడంటే, ఇవి కొంతవరకు గృహస్థులకు పర్వాలేదు. ఎప్పుడైతే వాళ్ళు పంచశీలను పాటిస్తూ ఉన్నారో మరి వాళ్లకు పంచశీల పాటించినట్లయితే వాళ్ళు ఏమాత్రం అతిక్రమించినట్లు కానే కాదు. కానీ ఎప్పుడైతే భిక్షు అయి ఉన్నాడో అతడికి కొంచెం శీల ఇలాంటివి కొంచెం ఎక్కువ పాటించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అలా చేయకూడదు అని చెప్తున్నాడు అనమాట. తర్వాత మోహంతో మూర్ఛితుడైన వ్యక్తి ఉత్తమ సంబోధిని పొందలేడు. మోహంతో ఉన్నటువంటి వ్యక్తి అత్యున్నతమైన సంబోధాన్ని పొందలేడు, బుద్ధత్వాన్ని పొందలేడు. భగవాన్ బుద్ధుడి దీంట్లో అత్యున్నతమైన విషయం ఏంటంటే భగవాన్ బుద్ధుడు ఆయన మార్గం చెప్పినటువంటి మార్గం పాటించిన వాళ్ళు ఎవరైనా సరే బోధిని పొందగలుగుతారు, అత్యుత్తమైనటువంటి బోధిని పొందగలుగుతారు. కాబట్టి ఇలాంటి వ్యక్తి దాన్ని పర్వాలేదులే అనుకునే వ్యక్తి పొందజాలడు. ఎవరైతే నిలబడ్డప్పుడు కానీ, నడుస్తున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు ఆలోచనలు శాంతింపజేసే, మరి ఆలోచనలను ఉపశమనించేసేటువంటి వ్యక్తి, అలాంటి భిక్షువు ఉత్తమ సంబోధిని పొందుతాడు అని భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు. సంబోధికి ఇది కూడా ఒక మార్గం చూడండి. మామూలుగా మనం ధ్యానం అంటే కేవలం కూర్చొని చేసేదే కాదు, ప్రతి పనిలో, ప్రతి శారీరక భంగిమలో ఎరుకను కలిగి ఉండడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం ఏ పని చేసే ముందైనా సరే ప్రాక్టికల్గా చెప్పాలంటే ఒక మూడు సార్లు దీర్ఘంగా శ్వాస తీసుకొని గమనించి తర్వాత పని చేసినట్లయితే మనం ఎరుకతో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. కొంతమంది ధ్యానం చేయడానికి కానీ ఇట్లాంటి వాటికి సమయం ఉండదు. కాబట్టి భగవాన్ బుద్ధుడు ఏం చెప్తున్నాడు, ఏ శారీరక స్థితిలో ఉన్నా కానీ, నడుస్తున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ మన ఆలోచనలు అయితే మనం గమనించవచ్చు. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఏ బస్ కోసం వెయిట్ చేస్తుంటామో, ఎవరి కోసమో ఎదురు చూస్తుంటామో, అట్లాంటప్పుడు కూడా మన ఆలోచనలు మనం గమనించుకోవచ్చు. ఈ ఇలాంటి ప్రయోగాలు మనం చేయొచ్చు. చేయడం ద్వారా మనం వాటి మీద మన ఆధిపత్యాన్ని కూడా సంపాదించుకోగలుగుతాం. వాటి వల్ల మనం రియాక్షన్ అయ్యి తొందరపాటు చర్యలు అట్లాంటివి చేయము. మనమే వాటి మీద, మన ఆలోచనల మీద అధిపతి అయ్యి మనం వాటిని నియంత్రించుకోగలుగుతాం. మరి ఈ సుత్త ఇంతటితో సమాప్తమవుతుంది. మరి వచ్చే వారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయం నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజఠా చాథవేరినో ఇమాం హి గామా ఖేతాం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో.
సాధు సాధు సాధు.